ఇక తెలంగాణ విషయానికి వస్తే ఇక ప్రజలకు చేరువవ్వాలి, నేను మారాను మీరు మారినట్టు సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రతినిధులకైతే మాత్రం హితబోధ చేశారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బలోపేతం అవ్వాలా, క్లీన్ స్వీప్ చేయాలనే విధంగా దిశానిర్దేశం చేశారు. అంటే ఓ పక్క రుణమాఫీ అవ్వచ్చు, రకరకాలమైనటువంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది, కానీ ప్రజలకు చేరువ అవ్వట్లేదనేది రేవంత్ రెడ్డి ప్రజల ప్రజాప్రతినిధుల ముందు వ్యాఖ్యానించినటువంటి అంశాలు. ఏ విధంగా చూడొచ్చు అంటారు శ్రీనివాసరావు గారు?
ఆ, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఒక అనేక సవాళ్లు ఉన్నాయండి.
అవును
ఎందుకంటే రాష్ట్రంలో మొన్నటి వరకు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఉంది, అలాగే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ కొంచెం బలంగా, ఇప్పుడు ఒక ఇరవై ఏళ్ళతో పోల్చుకుంటే బీజేపీ చాలా బలంగా తయారైందండి.
అవును
తెలంగాణలో కూడా చాలా బలపడింది, చాలా స్ట్రాంగ్గా ఉంది బీజేపీ.
అవును అవును
రేపో మాపో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కూడా మనం ఆశ్చర్యపోకండి నెక్స్ట్ టైం, అంత బలంగా మారిపోయారు.
అవును అవును
ఇది ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రతిపక్ష పార్టీలు కాబట్టి వాళ్ళని ఎదుర్కొంటారు. కానీ ఆయనకి కాంగ్రెస్ పార్టీలోనే అంతర్గతంగా కొంతమంది శత్రువులు ఉంటారు ఆయనకి.
అవును
వీటిలన్నింటిని అధిమంది అధిగమించి ఆయన పరిపాలన చేయడం అంటే కత్తి మీద సాము అనమాట.
అవును
ఇక్కడ ఇప్పుడు చూడండి, ఆయన రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో డెఫినెట్గా తెలంగాణ రాష్ట్రంలో అందరికీ ఆమోదయోగ్యంగానే ఉంది. కొన్ని హైదరాబాద్ సంఘటనలు కొంతమందికి ఇబ్బంది కలిగించవచ్చు, కానీ ఒక సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నాడు ఆయన.
అవును
అలాగే చెప్పేసి ఆయన కక్ష సాధింపు ఏం చేయట్లా.
అవును
ఇప్పుడు కేసీఆర్ గారి మీద కేసులు అయ్యి అంటున్నారు, వాళ్ళు కూడా కోర్టులకు వెళ్ళి వెసులుబాటు కల్పించి అంత జాబ్ జాప్యం చేస్తున్నారు. ఊరికే కక్ష సాధింపు ఇబ్బంది పెట్టాలన్నటువంటిగా ఏం లేదు. కానీ వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా ఈ రేవంత్ రెడ్డి గారికి ఇబ్బంది కలిగే వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు పార్టీ పరంగా.
అవునవును
ఆయన వాటి సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది, అదొకటి. తర్వాత ఎమ్మెల్యేలు కూడా డెఫినెట్గా ఒక నాయకుడు, ఆ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి, నేను మారాను మీరు మారండి అనేటువంటి రొటీన్ డైలాగ్ అనుకోండి. ఈయన ఏం మారాడో తెలియదు, నాకేం మారినట్టు పెద్ద ఏం కనిపించలేదు.
అవును
కానీ ఎప్పుడు ఎలా ఉన్నాడో అలాగే అగ్రెసివ్గా ఉన్నాడు. ఆయన పరిపాలన డెఫినెట్గా ఆయన పోరాటాల నుంచి వచ్చాడు కాబట్టి ఆయన విధానం అంతా కూడా ఆకర్షణీయంగా ఉంటుంది.
అవును
రేవంత్ రెడ్డి గారిని ఎవరు కూడా గబక్కన తప్పట్లేదు, కొంచెం తప్పటడుగులు డెఫినెట్గా.
అంటే అంటే శ్రీనివాసరావు గారు, అంటే ప్రజా సంక్షేమ పథకాలు ఆరు గ్యారెంటీల్లో కొన్ని నెరవేర్చారు, రైతు రుణమాఫీ కొంత నెరవేర్చారు, కానీ ఇవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళలేదనేది ఆయన ఆవేదన. కాబట్టి వీటన్నిటిని ప్రజల్లోకి తీసుకెళ్ళి కాంగ్రెస్ చేసినటువంటి అభివృద్ధిని ప్రజలకే చెప్పాలా. కొంతమంది ప్రజాప్రతినిధులు ఇళ్లకే పరిమితం అవ్వటం, లేకపోతే పార్టీ ఆఫీసులకే పరిమితం అవ్వటం ఈ విధంగా ఉంటున్నారు. కాబట్టి ప్రజల దగ్గరకు వెళ్ళాలని చెప్పేసి ఆయన కొంత ఘాటుగానే ప్రజాప్రతినిధులు ఉద్దేశించి వ్యాఖ్యానించారు.
అదేనండి నేను చెప్పేది. అందుకనే స్వ స్వపక్షంలోనే విపక్షం ఉండడంలో వచ్చే సమస్య అండి ఇది. ఎందుకంటే ఈయన్ని విచిత్రంగా ఈయన్ని అంగీకరించలేకపోతున్నారు కొంతమంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే నిరాసక్తంగా ఉంటారు.
అవును
ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చే వరకు కాంగ్రెస్ పార్టీలోని విచిత్రం ఏంటంటే
అవును
వాళ్ళ అధికారంలో వచ్చే వరకు కూడా ఇప్పటి కాకపోతే ఇంకెప్పటికీ కాదనేటువంటిగా వాళ్ళలో వాళ్ళకి ఎన్ని గొడవలు ఉన్నా ఎన్నికల ముందు అందరూ కలిసి పనిచేస్తారు, తర్వాత మొదలు పెడతారు రాజకీయాలు.
అవును అవును
ఎవరు పైన ఉన్నా సరే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కాదు, ఆ స్థానంలో ఎవరున్నా కానీ వాళ్ళు కింద లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, లేదా వాళ్ళు నిర్వికారంగా చూస్తూ ఉంటారు.
అవునవును వర్గపోరు. అవును
ఈ ఇది కాంగ్రెస్ పార్టీకి అలవాటైన విద్య ఇది.
అవును
అంచేత రేవంత్ రెడ్డి గారే పూనుకోవాలి.
అవును
ఎందుకంటే ఆయన పరిపాలనతో పాటు ప్రజల్లో కూడా నిత్యం ఉండడానికి ఆయన ఉంటున్నాడు కూడా, పర్లేదు.
రైట్.
ఎందుకంటే అలాగే నిత్యం ఆయన ఒక్కో నెలలో ఒక్కో రెండు జిల్లాలో పర్యటన పెట్టుకుంటే దానివల్ల కొంచెం ఆ కేడర్లో ఉత్సాహం వస్తుంది. ఆయన చేసిన కార్యక్రమాలు ఆయనే స్వయంగా చెప్పుకునే పరిస్థితి, దుస్థితి ఏర్పడింది ఇప్పుడు రాజకీయ నాయకులు కొంతమందికి.
అవును రైట్.
అవునండి.